ఎన్నో ఒక వెయ్యి సంవత్సరాలు విదేశ ఆక్రమణము, విదేశ ప్రభావము, ఆందోళన, మనస్సులో ఆందోళన, ఎన్నో సంకటాలు ఉన్నా ఈ పుణ్యక్షేత్రాల్ని మన వాళ్ళు కాపాడుకున్నారు. ఈ పురాణాల్ని కాపాడు ఎంతవరకు సాధ్యమైందో అంత కాపాడారు. పోయింది, దానివల్ల నష్టం వచ్చింది అయితే నిజం, ఏమి నష్టం కలగలేదు అనేది కాదు, నష్టం వచ్చింది మనకి. ఎన్ని వేదాలు అన్ని వేదాలు మన దగ్గర లేదు. ఈరోజు ఎంత వేదాలు ఉండేది, ఇప్పుడు ఉండే వేదాలు కొన్ని శాఖలే ఉన్నాయి. అథర్వ vedam కానీ అన్ని వేదాలు కూడా ఇంకా ఎక్కువ వేదాలు ఉండేది. ఆ వేద పుస్తకాలు ప్రింటింగ్ టెక్నాలజీ లేదు, ఆ ప్రింటింగ్ అలవాటు లేదు. తాళపత్రాల్లో పురాణాలు ఉన్నట్టు వేదాలు ఎక్కువ లేదు. అంటే ఆ వేదాలు ఉపదేశం మాత్రంగానే పరిమితం చేసి మడి ఆచారం పాటించే వాళ్ళకి చతుస్సాగర పర్యంతంగో బ్రాహ్మణే శుభం భవతు అని ప్రవరణాన్ని చెప్పి ఏకార్షేయం, ద్వార్షేయం, త్రయార్షేయం, పంచార్షేయం, సప్తార్షేయం. ఇప్పుడు ఏదో హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక ఆయన వచ్చారు, వస్తే ఏకాదశ ఆర్షేయం అన్నారు. అది అపూర్వంగా ఉంది. అది ఏదో చెప్పారు వాళ్ళు, కాశ్యప గోత్రం అని చెప్పి అన్ని ఋషులు చెప్పారు. అంటే అది రేర్ అనుకోండి. దీంట్లో మొత్తానికి ఇన్ని ఋషులు పేరన్నీ చెప్పి సంధ్యావందనం చేయాలి, మడి కట్టుకోవాలి, మడిగా భోజనం చేయాలి, అనధ్యయనము, జంఝావాత సవృష్టిక, ఏ రోజు అనధ్యయనం అని చెప్పి బుధ ద్వితీయ వర్షం వచ్చినప్పుడు ఇదంతా కొన్ని ఈరోజు చదవచ్చు, ఈరోజు చదవకూడదు. ప్రతిపత్పాఠశీలస్య విద్యేవ తనుతాంగత అంటారు రామాయణంలో. అలా ప్రతిపత్పాఠశీలస్య అంటే వేరేదో ఉదాహరణలో ఈ పాడ్యమి గురించి చెప్తారు. అలా ఈ పాడ్యమి రోజు చదవకూడదు, ఈరోజు చదవాలి, ఇదంతా నియమాలన్నీ పెట్టి ఉత్తరాయణం దక్షిణాయనం అని పెట్టి ఇప్పుడు సెమెస్టర్ అంటారు ఈ కాలేజీల్లో. తర్వాత ఇక్కడ ఇండియాలో ఇంత చదువుతాం, అక్కడ విదేశంలో వెళ్ళి ఇంత చదువుతాం, అది కూడా చెప్తారు. ఉత్తరాయణ దక్షిణాయనాలు మారినాయి. దీంట్లో అంత వేదాలు, షడంగాలు, అంగాధ్యయనము, మూలాధ్యయనము. ఆ మూలంలో కూడా ఈ కాండానుక్రమణికాన్ని పెట్టి ఈ యజుర్వేదంలో ఇది ఇది ముందు చదవాలని ఇప్పుడు చదువుతున్నారు మొత్తానికి. అప్పుడు ఇంకా కొంచెం ఈ అధ్యయన క్రమాలన్నీ ఇంకా కొంచెం ఇంకా విశేషంగా ఉండేది. అలా ఈ వేదాధ్యయన పరంపర అనేది అంత నియమనిష్టలతో.